విహారి లక్ష్మి గురించి చెప్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. పాపం లక్ష్మి గురించి అందరి ముందు నిజం చెప్తే ఏం జరుగుతుందో, లక్ష్మిని ఏమంటారో, నా మనసులో లక్ష్మికి స్థానాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు ఏదో పట్టించుకోలేదు, కానీ ఇక మీదట తనే నా భార్య అని అందరి ముందు ఈ విషయాన్ని నేను చెప్పాలి. నా మనసులో స్థానాన్ని లక్ష్మికి ఇచ్చేస్తాను. సహస్రని నేను పెళ్లి చేసుకోలేను. ఇన్ని రోజులు రెండు కుటుంబాలు కలిసి అందరం సంతోషంగా ఉండాలని ఆలోచించి ఈ పెళ్లి చేసుకోవాలి అనుకున్నానే, కానీ నేను ఎంత ద్రోహం చేస్తున్నానో, లక్ష్మికి ఎంత అన్యాయం చేస్తున్నానో, లక్ష్మి సూసైడ్ చేసుకునేదాకా నాకు అర్థం కాలేదు. తనకి మేబీ నా మీద ప్రేమ ఉండటం వల్లేనేమో నేను కట్టిన తాళికి అంత విలువిస్తున్నప్పుడు నా మీద ప్రేమ ఎందుకు ఉండదు తనకి? నేనంటే ఇష్టం కాబట్టే మదన్ని చేసుకోనని చెప్పుంటుంది. మదన్ని యాక్సెప్ట్ చేయలేకపోయింది అంటే నేనంటే నచ్చినట్టే కదా. నేను ఇష్టం ఉండటం వల్లే ఇంకొకరిని ఇష్టపడలేకపోతుంది. అదే నచ్చని భర్త ఇంకెవరైనా అయి ఉంటే తాళి విసిరి మొహాన కొట్టి వీటితో సంబంధం లేదు అనుకుంటే, ఈ రోజుల్లో అలాంటిది లక్ష్మి కాకుండా నా కోసమే ఆలోచిస్తుంది చూడు. తనకి నిజంగా నేనంటే ఇష్టం కాబట్టే నా కోసం ఇంకా ఆలోచిస్తుంది, ఇంకా వెయిట్ చేస్తుంది. అలాంటి లక్ష్మికి నేను అన్యాయం చేయలేను అని విహారీ ఆలోచించి అందరి ముందు సమయం చూసుకొని విషయాన్ని చెప్తాను, ఏం గొడవ జరిగినా ఏం జరిగినా సరే అని విహారీ ఆలోచించుకుంటాడు. ఆ తర్వాత అంబిక ప్లాన్ చేస్తూ ఉంటుంది, విహారీని ఎలా అన్యాయం చేయాలి, ఏం చేయాలి అనేసి. ఇంకా అంబిక సీరియస్గా ఆలోచించి ఇంకా కొంతమందితో కలిసి ప్లాన్లు చేస్తూ ఉంటుంది, ఇంకా ఆఫీసర్స్తో కలిసి ఆస్తి మొత్తం రావటం కోసం. ఇక అప్పుడే ఇక్కడ ఫ్యాక్టరీ కంపెనీ నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా అక్కడ సైట్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి సేమ్ కలర్ కలర్ డ్రెస్సెస్ వేసుకుని వెళ్తూ ఉంటారు కారులో. ఇంకా అప్పుడే విహారికి ఫోన్ వస్తుంది. విహారీ బాబు గారు సార్ అని అంటే చెప్పండి ఏమైంది అని అంటే, సైట్ దగ్గర అది కూలిపోయి ఒక మనిషి మీద పడింది, అతను చనిపోయాడు అని అంటూ చెప్తాడు. అవునా, అలా ఇలా జరిగింది అని అంటే, ఏమో అర్థం కావట్లేదు సార్, చిన్న ఇన్సిడెంట్ జరిగిపోయింది, అసలు ప్రాణాలతోనే లేడు అని చెప్పడంతో ఇక విహారీ సరే నేను వస్తాను అని అంటూ విహారీ ఫోన్ పెట్టేస్తాడు. అంతలో యమున ఇంటి నుంచి విహారికి ఫోన్ చేస్తుంది. ఇంకా పోలీసులు రావడంతో అందరూ షాకింగ్లో ఉంటారు. ఇక యమున ఏడుస్తూ, నాన్న విహారీ ఎక్కడున్నావు నాన్న అని అంటే, నేను చిన్న ప్రాజెక్టు పని మీద బయటికి వెళ్తున్నానమ్మా అని అంటూ విహారీ అంటాడు. వచ్చేస్తానమ్మా అంటే, లేదు నాన్న ఇక్కడ ఇంటి దగ్గరికి పోలీసులు వచ్చారు అని చెప్పటంతో విహారీ పక్కనే ఉన్న లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పోలీసులు వచ్చారా, ఎందుకమ్మా అని అంటూ అడిగితే, అదే నాన్న సైట్ దగ్గర ఎవరో చనిపోయారంట, నిన్ను తీసుకెళ్తానని పోలీసులు అంటున్నారు నాన్న, నువ్వు వెంటనే ఇంటికి వచ్చేసే నాన్న, నాకు భయంగా ఉంది అని అంటూ యమున ఏడుస్తూ ఉంటే, వచ్చేస్తున్నానమ్మా ఇప్పుడే వచ్చేస్తాను అని విహారీ అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉండగానే విహారీ లక్ష్మి ఇద్దరు ఇంట్లోకి వచ్చేస్తారు. ఇద్దరు ఒకేసారి వచ్చేసరికి పోలీసులు, విహారీ గారు మీ మీద కంప్లైంట్ వచ్చిందండి, మీ సైట్ దగ్గర వేరే ఒకతను చనిపోయాడు, దాని గురించి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మిమ్మల్ని అరెస్ట్ చేయాలి మేము అని చెప్పడంతో ఇక విహారీ ఆలోచిస్తూ, దానికి నాకు ఏం సంబంధం లేదు కదా అంటే, మీ సైడ్ దగ్గర జరిగింది కాబట్టి మీ మీద కేసు పెట్టారు, మీరు కంపల్సరీ మాతో రావాలి, మాకు సహకరించాలి అని అంటూ చెప్పడంతో ఇంకా అప్పుడే సరే అని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళు పద్మాక్షి వాళ్ళు గొడవ చేయాలని చూస్తే విహారి అత్తయ్య మీరెవ్వరు ఏం చేయొద్దు, నేను వెళ్ళి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటాను అనేసి విహారి ఇంకా పోలీసులతో పాటు బయలుదేరుతాడు. ఇంకా యమున ఏడుస్తూ ఉంటుంది, లక్ష్మి బాధపడుతూ ఉంటుంది, విహారి కోసం అలా చూస్తూ ఉంటుంది. అలాగా విహారి లక్ష్మి వాళ్ళందరూ ఇంకా బయటికి వచ్చేస్తారు. పోలీసులు విహారిని తీసుకొని ముందు వెళ్తూ ఉంటే ఫ్యామిలీ మొత్తం వెనకాల వస్తూ ఉంటారు. విహారిని తీసుకొని పోలీసులు జీప్లో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటే లక్ష్మి కూడా ముందు నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక విహారి చాలా బాధగా అలా కారులో వాళ్ళ పోలీస్ వాళ్ళ జీప్లో వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి యమున ఏడుస్తూ ఉంటారు, మిగతా వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు ఒకేసారి ఇంట్లోకి వస్తారు కాబట్టి వీళ్ళంతా కలిసి మళ్ళీ గొడవ చేస్తారు. అసలు నువ్వు మా బావతో ఏం చేస్తుందా, విహారిని ఎలా విడిపించుకొస్తారు, విహారిని బయటికి లక్ష్మియే తీసుకొస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.